మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడొద్దు అండి దయచేసి.
రామిరెడ్డి మామ గారికి, నా సోదరుడు సురేష్ నాయుడు గారికి, సోదరుడు రామకృష్ణారెడ్డి గారికి, రామకృష్ణ అన్న గారికి, సిద్ధప్పన్న గారికి, సొట్టయ్య గారికి, మా యువ నాయకుడు వీరేష్ గారికి, మధు గారికి, హనుమేష్ గారికి, ప్రతి వేదిక ముందున్నటువంటి సోదరులు, మామలు, అన్నలు, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెమ్మలకి నా ధన్యవాదాలు. మా ప్రత్యేకంగా మా పత్రికా విలేకరులు కూడా మా ధన్యవాదాలు. అన్ని పెద్దలు చెప్పారు. మంత్రాలయం నియోజకవర్గంలో మనము 5 సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపిస్తే 5 సార్లు ఎలా డెవలప్ కావాలి మంత్రాలయం నియోజకవర్గం? మంత్రాలయం నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ ఇంతకు ముందు వచ్చినప్పుడు లోకేష్ బాబే చెప్పారు, ప్రతి ఒక్కటి వాళ్ళ తప్పులు, రియల్ ఎస్టేట్ దందాలు, వాళ్ళ స్వార్థాలు. సరే, ఒక కోసిగి మండలంలో కోసిగి చూసుకుంటే పెత్తనం ఎవరిదే? బాలనాగిరెడ్డి కాదు. ఎవరిని పెట్టుకున్నాడు? ఎంపీపీకి సర్పంచులకి ఏమైనా అధికారం ఇచ్చాడా? ఏమివ్వడు. వాళ్ళ చేతిలో బీగం పెట్టుకున్నాడు. మనం అట్లా కాదు. మంత్రాలయం నియోజకవర్గంలో ఆ బానిస బతుకులు పోవాలనే ఉద్దేశంతోనే మేము పోరాడి ఈ రోజు టికెట్ తీసుకుని వచ్చాము. ఇంకా ఎన్ని రోజులు మోచే కింద నీళ్ళు తాగదాం? మన బతుకు మనం బతకలేమా? కొంతమంది అంటారు, ఏం రాఘవేంద్ర రెడ్డి అన్న చిన్నగా మాట్లాడతాడు, రాఘవేంద్ర రెడ్డి అన్న చిన్నగా చూస్తాడు. సూది చిన్నగా ఎక్కుతుంది.
సూది చిన్నగా ఉంటది, మనకు ఆ జబ్బు బాగా అయిందా లేదని చూడాలా, అంతేగాని మనకు కూడా పౌరుషం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనకి ఈ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఎంతో నమ్మకం పెట్టుకొని ఇచ్చాడు. అరే మంత్రాలయం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉన్నారు, ఓటర్స్ ఉన్నారు అక్కడ. ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం 2009 నుంచి వాళ్ళు కూడా పోరాడుతున్నారు. ఇవన్నీ గమనించి పెద్ద ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. నేను ఒకటే ఒక మాట చెప్తా, నేను ఒక్కడే ఎమ్మెల్యే కాదు, మీ ప్రతి కుటుంబంలో నేను ఒక ఎమ్మెల్యేగా ఉంటా, ప్రతి కుటుంబంలో ఒక ఎమ్మెల్యేగా ఉంటా నేను, అది గుర్తుంచుకోండి. ఇంటి నేను ఒక నా నా మనస్తత్వం ఎట్లుందంటే, మీరు కొంతమంది ఎమ్మెల్యేలు చూసింటారు, పోవాలా చేతులు కట్టుకొని నిలబడాలా, మధ్యాహ్నం అవుతుందో సాయంత్రం అవుతుందో బయటకు వచ్చాకే. నాకు అట్లుండదు. నేను భోజనం చేస్తుంటాను, కింద ఎవరో వచ్చినారంటే భోజనం ఇంకా తొందర తిని బయటికి పోవాలనిపిస్తుంటది. నా ముందొచ్చి నాతో పాటు సమానంగా కూర్చునే చూసుకుంటారా, చేతులు కట్టుకొని బయట నిలబడి చూసుకుంటారా? అది గుర్తుంచుకో. ఇవన్నీ చూసి ప్రజలు మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి మండలంలో ప్రత్యేకంగా ఒకటి ఉంది. ఏ రెడ్డి ఏమన్నా పోలీసు వాళ్ళు చేసి మెత్తగా చేస్తాడేమో, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే బీగాలు వేస్తాడేమో, ఇవన్నీ పోవాలనే ఈరోజు నేను మీ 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 మన బానిస బతుకుల్ని బయటికి తీయాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. ఇవన్నీ చూడము, మనకు కూడా పౌరుషం ఉంది, ఎవరు భయపడద్దు. కాబట్టి అతి త్వరలో రాక్షస పాలన కూడా పోతుంది. ఇంకొక 52 రోజులే ఉంది. ఈ 52 రోజుల్లో రాక్షస పాలన పోగొడదాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు సాగునీరు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆయన గతంలో చాలా హామీలు ఇచ్చాడు, ఏమీ నెరవేర్చలేదు. సీఎంఏ నెరవేర్చలేదు, ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? సీఎంకే దిక్కులేదు నెరవేర్చాకి, ఇంక ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? ఎమ్మెల్యేలు దమ్ముంటే నా ముఖం చూసి ఓటేయండి అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్పమను. ఆడ పవన్ ఇది తాడేపల్లి కొంపలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని చెప్పుకున్నాం తప్ప నా ముఖం చూసి ఓటేయని మొగడు ఎవరు లేరు మన రాష్ట్రంలో. కాబట్టి దయచేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అందరూ కలిసి అందరూ ఐకమత్యంగా ఉండి అభివృద్ధి చేసుకుందాం. మీలో ఒక్కడిగా ఖచ్చితంగా నేను ఉంటా. సూపర్ 6 పథకాలు కూడా మంచి పథకాలు పెట్టాడు పెద్ద ఆయన బాబు గారు. ప్రతి ఆడబిడ్డకి, ప్రతి కుటుంబంలో పుట్టిన అమ్మఒడి.